ఈరోజు అనంతపురం శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ ఒత్తిళ్ల మేరకు అనంతపురం వన్ టౌన్ సిఐ గారు మా మీద ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా మీరు స్టేషన్కి రావాలా అని ఒక మూడు నాలుగు రోజుల నుంచి ప్రతిరోజు ఫోన్ చేస్తుంటే ఇలా ఒత్తిడి, డిపార్ట్మెంట్ ఒత్తిడి తట్టుకోలేక ఈరోజు అనంతపురం వన్ టౌన్ స్టేషన్కి రావడం జరిగింది. గతంలో ఏదైతే రెండు వేల పదహైదవ సంవత్సరంలో మా అన్నని ఒక పోలీసుల సమక్షంలో, ఒక పోలీసు సహకారంతోనే ఏ విధంగా అయితే హత్య జరిగిందో ఎంఆర్ఓ ఆఫీస్లో, అదేవిధంగా గతంలో రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరంలో ఇదే వన్ టౌన్ పరిధిలో ఈ ఐరన్ బ్రిడ్జి దగ్గర ఒక జెండా హత్యలు జరిగినాయో అదే క్రమంలోనే నన్ను కూడా ఈ పోలీసుల ద్వారా ఒత్తిళ్ళు పెట్టి స్టేషన్ పిలిపించి పిలిపించే కార్యక్రమంలో దారిలో నన్ను చంపించాలనే ప్రయత్నంలో భాగంగానే ఈ మధ్య కాలంలో ఈ గవర్నమెంట్ రెండు వేల ఈ సంవత్సరం ఈ సంవత్సరం గత సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా మీద మా ఇంటి మీద పోలీస్ దాడులు అయితేనేమి, నా వెహికల్ సోదాలు అయితేనేమి, అదేవిధంగా ఈరోజు కూడా పోలీసులు ఒత్తిళ్ల మేరకే నన్ను చంపించాలనే కుట్రతోటే దగ్గుబాటి ప్రసాద్ అనే దగ్గుబాటి ప్రసాద్ నన్ను చంపించాలనే కుట్రతోటే ఈరోజు నన్ను స్టేషన్ పిలిపించడం జరిగింది. నాకు ఏం జరిగినా కూడా ఈ తెలుగుదేశం పార్టీ బాధ్యత వహించాల్సి వస్తుంది. అనంతపురం శాసనసభ్యులతో పాటు మొత్తం పోలీస్ వ్యవస్థ అంతా కూడా నైతికంగా బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ హిట్ సూపర్ సిక్స్ ప్రోగ్రాంలో భాగంగా ఏదైతే మా మా వ్యవసాయ భూముల్లో మీటింగులు పెట్టుకొని, పార్కింగ్ ప్లేస్లో మీటింగులు పెట్టుకొని దౌర్జన్యంగా దాదాపుగా పద్నాలుగు పదహైదు లక్షల రూపాయల ఆస్తులు నష్టం కలిగించి గేట్లతో సహా ఫెన్సింగ్తో సహా పీక్ పారేశారు. ఎంత ఇప్పటికే మా ఇంట్లో మా అన్నని హత్య చేసినా కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలా, ఏదో విధంగా వీళ్ళని హత్య చేయాలా, ఇతని మానసికంగా దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో మా చివ చివరకు మా భూములు కూడా వదలకోకుండా మా భూముల్లో కూడా ఫెన్సింగ్లు గేట్లు అన్ని పీకేసి లక్షలాది రూపాయల ఆస్తులు నష్టం కలిగించారు. ఏం జరిగినా ఇవన్నిటికీ కూడా ఎవరు మన ఏదైతే అనంతపురం జిల్లా పయ్యావుల మినిస్టర్ అయినటువంటి పయ్యావుల కేశవ్ బాధ్యత వహిస్తాడా, అదేవిధంగా సవితమ్మ బాధ్యత వహిస్తాడా, అదేవిధంగా అనంతపురంలో ఉన్నటువంటి పద్నాలుగు మంది శాసనసభ్యులు ఇద్దరు ఎంపీలు బాధ్యత వహిస్తారా? ఈ రోజు అంత నష్టం జరిగింది. మరి ఏదైనా చర్య తీసుకుంటారా? ఎంఆర్ఓ గారికి కాల్ చేసి, ఏమయ్యా ఎంఆర్ఓ గారు ఈ విధంగా ఇంత దౌర్జన్యంగా పాల్పడి నా ఆస్తి అంతా విధ్వంసం సృష్టించారు, నా ఆస్తి అంత నష్టం జరిగిందని అంటే, అన్నా మాకు సంబంధం లేదు, అది చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం అన్నా అని ఆయన మాట్లాడతాడు. ఈరోజు అంత నష్టం జరగడానికి వెనుక ప్రధాన కారణం దగ్గుబాటి ప్రసాద్. దగ్గుబాటి ప్రసాద్ ఒత్తిళ్ల మేరకే ఆ రోజు ఆయన పరిశీలనకు వచ్చినప్పుడు ఈ మొత్తం